సినీ రంగుల ప్రపంచంలో ఓ వెలుగు వెలిగిన తారల వ్యక్తిగత జీవితాలు అంత విలాసవంతంగా ఏమీ ఉండవు. కొందరి పర్సనల్ లైఫ్ ఎన్నో ఒడిదుడుకులతో సాగుతుంది. సినిమాల్లో అవకాశాలు తగ్గిపోతే నటీనటుల పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. తాజాగా ఓ పాపులర్ నటి ఇప్పుడు దీనస్థితిలో కనిపించింది. ఇప్పుడు ఇల్లు లేకుండా రోడ్డు పక్కన నివసిస్తోంది. తాను నటినని తనకు ఆశ్రయం ఇవ్వాలని వేడుకున్నప్పటికీ ఆమెను ఎవరూ నమ్మలేదు. ఆమె పేరు సుమి హర్ చౌదరి. ఆమె బెంగాలీ నటి. అయితే కొందరు ఆమె పేరును గూగుల్ సెర్చ్ చేయగా ఆమె ఫోటోలు, వీడియోలు కనిపించాయి. దీంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు అక్కడకు చేరుకున్నారు. సుమి చౌదరిని పోలీసులు ప్రశ్నించగా మొదటిసారి తాను కోల్కతా నివాసినని చెప్పింది. ఆ తర్వాత తాను బోల్పూర్కు చెందిన వ్యక్తి అని తెలిపింది. పోలీసులు సుమి చౌదరిని రక్షించి పునరావాస కేంద్రానికి తరలించారు. ఆమె కుటుంబ సభ్యుల వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.